చూడండి, ఇక్కడ బాగానే ఉంది చూడండి. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మీకు, ఎందుకంటే చాలా మంది కోడి పిల్లలు ఎట్లా ఎట్లా అని తెలియదు. చూడండి చూడండి, లోపల సెట్టింగ్ బాగుంది చూడండి. మనం పిల్లలు కోడిగుడ్లు పెట్టినామంటే ఆటోకి కూడా పిల్లలు తయారవుతాయి చూడండి. ఇక్కడ ఫ్యాన్ కూడా ఉంటుంది మనకు, ఫ్యాన్ సిస్టము వెరైటీ వెరైటీ ఉంది చూడండి. ఎందుకంటే తక్కువ రేటే పడుతుందండి ఇది. ఇక్కడ ఈ సిస్టము ఎందుకంటే అప్పుడప్పుడు వాటర్ వేసుకుంటా ఉండాలంట, వాటర్ కానీ ఇక్కడ. ఎందుకంటే కోడిగుడ్లు పెట్టినామంటే ఆటోమేటిక్గా పిల్లలు తయారవుతాయి. ఎంత టెంపరేచర్ మనకి ఎంత అనేది ఈ టెంపరేచర్ చూపిస్తుంది. ఇది మనకి ప్లగ్ వస్తుంది చూడండి, పిల్లలు ఆటోమేటిక్ తర్వాత. ఇవన్నీ లైట్స్, లైట్ సిస్టమ్ చూడండి. మనం ఎందుకంటే కోడిగుడ్లు తెచ్చుకొని నాటి కోడిగుడ్లు వేసినామంటే దీంట్లోకి తయారైపోతుంది చూడండి, బాగానే ఉంటుంది చూడండి.
జత 700.
జత 700. ఏమంటారు దీన్ని బీడు?
దీన్ని న్యూజిలాండ్ వైట్.
న్యూజిలాండ్ బీడా? ఇది మగ? ఇది అదే జెంట్స్ లేడీస్?
ఇది ఆడిది, ఇది మగది.
ఇదే ఇది మగదే. పిల్లలే ఇప్పుడు ఎన్ని వస్తాయి బయట ఒక పారి? పిల్లలు ఒకదానికి ఎన్ని పుడతాయి?
ఒక్కోదానికి 7, 8 ఇంత.
ఒక పారి ఇన్నప్పుడు 7, 8. దీనికి మళ్ళీ పాలు అడ్జస్ట్మెంట్ అవుతాయా?
అడ్జస్ట్ అవుతాయి.
అవుతాయి. ఏం దానా ఏమైంది దీనికి?
దాని గడ్డి, టమాటాలు, వంకాయలు ఏదైనా గడ్డి బాగా తింటాయి.
గడ్డి, టమాటాలు, వంకాయలు ఇవన్నీ వేస్తే ఒక పారి పిల్లలు అయినప్పుడల్లా 7, 8 తింటుంది.
ఎంత?
ఎన్నాళ్ళకు ఒక పారి తింటుంది?
సంవత్సరానికి 5 ఈతలు ఉంటాయి.
సంవత్సరానికి 5 ఈతలు. ఊరిని 5 5 వేసుకున్నా కూడా 30 పిల్లలు అవుతాయి. 30 పిల్లలు అంటే మంచి బిజినెస్.
బిజినెస్ అంటే సేల్స్ కావద్దా?
ఓన్లే చూడండి, బాగానే ఉండదు కుందేలు. నీకు ఇవే ఇదే కలరే ఉన్నాయి, వేరే కలర్స్ లేవా?
కలర్స్ అన్ని రకాల రకాలు ఉన్నాయి కలర్స్.
మన దగ్గర ఉన్నాయి. రెడ్ ఉండవు కదా, ఎర్ర, తెలుపు, ఈ colour, black, black, బ్లాక్ లో వైట్ బాగుండదు చూడండి.
ఎరుపు, black, white, black లో వైట్లు.
నీ నెంబర్ చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అవుతారు.
99 51 47 47 29.
99 51 47 47 29. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి, బాగుండదు చూడండి.
ఒకటి 17.5, 18 వేలు.
ఇవి బయటికి ఇడుస్తారా, దానే వేస్తారా?
బయటికి వెళ్తాం, షెడ్లోనే ఫారంలోనే మేపుతాము.
మేము ఫారంలోనే మేపుతారా?
రేటుగా గా ఉంటుంది, కొంచెం తక్కువగానే ఇస్తాము.
ఓన్లే. ఫోన్ నెంబర్ చెప్పు నీది.
93 47 06 69 70.
93 47 06 69 70. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. ఓన్లీ జొన్నలు, ముక్కు జొన్నలు, బియ్యము, రాగులు, సద్దలు, చినిక్కాయ పొట్టు, చినిగిత్తనాలు, ఉలవల పొట్టు ఇట్లాంటివన్నీ పెడతారంట, ఉలవలు పెడతారంట.
చెనిక్కాయ పొట్టు, ఉలవల పొట్టు, ఉలవలు.
బాగుంటాయండి కూర. ఎందుకంటే కనుక బయటికి ఎడుస్తారంట, ఓన్లీ షెడ్లోనే. చూడండి అన్ని ఎట్లున్నాయి చూడండి, బాగుంటాయి. ఈ నెంబర్ కాంటాక్ట్ కాండి. చిన్నగా ఉన్నాయి కదా కొన్ని. జత వచ్చి 20,000 ఉన్నాయి చూడండి, బాగున్నాయి చూడండి. పిల్లలు ఎట్లున్నాయి చూడండి, జంపులు కానీ ఎట్లున్నాయి చూడండి, బాగున్నాయి చూడండి పొట్టెన్లో. ఈరోజు సంతకైతే మంచి మంచి వచ్చినాయి పొట్టెన్లో. ఇవి ఏముంది ఇది రేటు?
ఇది 20 వేలు.
ఇది
అది 16.5, 18.5, 16.
ఇది ఇది ఎన్నున్నాయి మీ దగ్గర పొట్టెన్లోపా?
70 అయినా.
70 ఉన్నాయా? ఏంటి అంత ఎంత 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 అంత రేటు చెప్తాను చూసి చెప్పారు. ఇప్పుడు కొన ఇది ఎన్ని కిలోలు పడుతుంది చెప్పు?
చూసే ఇదైతే 30 వస్తుంది.
30 కిలోలు. 30 కిలోలు 500 లెక్కన అయితే ఎంత అవుతుంది? 15,000 కదా.
500 కోరిస్తా అన్న.
ఏంటి గీరు 600 లెక్కన వేస్తే ఎంత అవుతుంది?
ఎంతైతే నువ్వు లెక్కేసుకో.
ఏ
అంటే చెప్పిన కాడికే మేము ఇస్తామన్నా, వాళ్ళు అడుగుతారు ఒక వెయ్యి డిఫరెన్స్.
అట్లా కాదు, రేటు రీజనబుల్ గా చెప్తే వచ్చి కొంటారు ఎవరన్నా. 20,000, 30,000, 40,000 చెప్తే కొనే వాళ్ళు కూడా భయపడతారు. ఇప్పుడు మనం
ఇది 38 కేజీలు పడుతుంది అన్న.
38 కేజీలు పడుతుంది. 38 కేజీలు లెక్క ఎంత పడుతుంది? 500 లెక్కన అది ఒక 15,000, ఇది ఒక 2 కేజీలకు, ఇది 4 కేజీలకి ఎంత? 2,000.
2000, 17,000.
17,000 కదా అయ్యేది.
17,000 అంటే 500 కేజీ ఇస్తారన్న. 750, 800 నడుస్తుంది అన్న.
మరి ఇంకో ఒకవేళ 600 లెక్కన వేసుకో, ఎంత అవుతుంది?
600 లెక్క వేసుకుని నేను 20,000 చెప్తే 20,000కి ఇస్తారా?
అది ఒక 17,000, ఇది ఒక 3,000, ఎంత అవుతుంది?
21,000 అవుతుంది.
21,000 అవుతుంది 600 లెక్కన అయితే. దాంట్లో ఇంకో వేస్ట్ కోసేకి ఖర్చు ఎంత వస్తుంది చెప్పు.
నేను 21,000 చెప్పినాను, 21,000కే తీసుకుంటారు వాళ్ళు.
రేట్లు చూసి చెప్పు. రేట్లు అట్లా కాదు, రేటు చూసి చెప్పు.
వాళ్ళు 17.5, 18కి అట్లా.
నీ ఫోన్ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ రేట్లు చూసి చెప్పు. మన యూట్యూబ్ ఛానల్ చూసి వస్తారు కాబట్టి ఫోన్ నెంబర్ చెప్పు.
93 47 06 69 70.
93 47 06 69 70. ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ రేటు వంద రీజనబుల్గా ఉంటాయి. కొట్లాడినా కూడా ఇస్తారు చూసి. ఎన్ని కిలోలు వస్తుంది?
20 వస్తారు.
20 వస్తుందా? ఏమంటారు దీన్ని? మేక గుజరాత్.
ఇది గుజరాత్
దీనికి బీడు లేవా? పిల్లలు పిల్లలు అమ్మేసినావు.
పిల్లలు అమ్మేసిన
ఎంత అమ్మినారు పిల్లలు?
10,000 రూపాయలు
బుల్లేవు మన దగ్గర ఒకటి కూడా లేదు పిల్ల. ఇదే లాస్ట్.
ఇదే లాస్ట్. దీనిలో దీని జతది మేకపోతుంటే 45,000.
45,000కి ఇస్తుంది దీని జతకు. ఇది 16,000కి అమ్మేస్తున్నారు. చూడండి బాగుంది చూడండి. ఏమంటారు? రాజస్థాన్ బీడు చూడండి.
ఇది 2.5, ఇది 2.5, 5,000 జత.
ఇది 2.5 జత వచ్చి 5,000.
ఈ రెండు జత 5,000 చూడు.
ఈ రెండు జత వచ్చి 5,000. పాలు తాగేటివేనా రెండు? ఎన్ని తాగుతాయి రోజుకు?
హాఫ్ లీటర్ అయితే అవుతాయి ఒకదానికి.
హాఫ్ లీటర్ అయితే కొల్లకైతే, ఒకదానికి హాఫ్ లీటర్ అయితే కొల్లకైతే చూడండి. చూడండి ఎన్ని కొట్లు పాపం, ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది పడతాయి చూడండి. రెండు ఎట్లా వేసినారు లోపల చూడండి, ఒకదాని మీద ఒకటి పనుకున్నాయి. ఎంత ఘోరం అంటే అంత ఘోరం.
5,000
5,000 ఒకటా జత?
జత.
జత 5,000. ఏమంటారు నిన్న పిల్ల? 5,000 అంటే చూడండి జత. పిల్లలు చిలక ముక్క అంట బాగుంటుంది చూడండి పిల్లలు. 11,000. ఏంది అందరూ రేట్లు చెప్తున్నారు. ఇది
8,000.
8,000. 13,400తో కొన్నారు చూడండి, బాగుండదు చూడండి. 14.5. ఏంటికి అంత రేటు చెప్తున్నాడు? 14.5. అది పెట్టేకైతుంది 14.5. ఆ పిల్ల ఉంది, ఈ పిల్ల ఉంది.
చెప్తే ఇలాగేనా? చెప్తే మీలాగా నువ్వే మడవు.
అట్లా కాదు, రేటు రోజుల చెప్తున్నారు, వస్తున్నారు, తీసుకుపోతారు. ఎంత అంటే అని చెప్తే అట్లా ఎంత లాభ పిల్ల అయితే. ఈరోజు మార్కెటే డల్గా ఉంది, ఎత్తిపోయింది సీను. చూడు ఎంజనం ఉండదు. కొనే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? యాడన్నారు చెప్పు, కొనే వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఎందుకు వస్తారన్నా?
యాడొస్తారా? ఎవరు కొనేవాళ్ళే లేరు. మీరు అంత రేట్లు చెప్తారు చెప్పమ్మా.
ఎందుకు వస్తారు?
నల్ల పిల్లలు 20,000 ఉన్నాయి చూడండి జత. ఒక 5 నిమిషాల బేరం అయితే జత వచ్చి 20,000 ఉన్నాయి చూడండి పిల్లలు.
గడ్డ గిడుచుకొని అడుగు.
20,000 ఉన్నాయి చూడండి జతలు.
గడగిడితే వరే వరే నీకే అర్థమవుతుంది.
400.
ఇది 350.
ఇది పెద్దది 1200. ఇదేం కట్టేది? చింతకట్ట. చింతకట్టి కోయడము, దాన్ని కొట్టడం, పేర్లు రాదు. బాగుంటది చూడండి చింతకట్టి అంట. మనం చికెన్ కానీ మటన్ కానీ ఏవైనా ఇవే బాగుంటాయి చూడండి. పేరు రాదు, పైకి రాదు. కేజీ 450, 550. బాగానే ఉన్నాయి కోళ్ళు. తగ్గినాయా రేటు? ఓన్లే, లేకుంటే రేట్ ఎక్కువ ఉండవు. 6.5 ఒకటే జత. ఇది ఒకటి 6.5. ఇదినా 5.5. ఈ పెట్టకోడి 2.5. ఇవన్నీ ఏమైనా చాలమే కదా, చాలం కోళ్ళే చూడండి, బాగుండదు చూడండి. కోళ్ళే ఉంటాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్. ఏ జాతర ఇది?
యాదనా?
ఇది
ఇది హోమర్, షార్ట్ నోట్స్.
హోమరీ షార్ట్ మ్యాచ్. ఇది ఇది హోమరేనా?
ఇది హోమర్, ఇది ప్యారెట్ బిగ్ సంబంధించింది.
ఇది ఓన్లే.
ఇది హోమర్, ప్యారెట్ బిగ్ సంబంధించింది.
అది బ్లాక్ది.
అది హోమర్ అది.
ఇవన్నీ హోమర్లే. ఏ రేట్నా? రేట్ ఏముంటాయినా? 38,000. ఎన్ని కిలోలు వస్తుంది?
40.
40-45 వస్తుంది. 38,000. లాస్ట్ రేట్ ఇచ్చే రేటు
అడిగితే 34, 35.
34, 35 ఇస్తారు. బాగుంది చూడండి. తగురు కదా, మేక కదా, పొట్టేలు.
ఇవే 18,000తో ఉన్నాయి.
13,000తో అంటే బేరం అటో ఇటో ఇస్తారను, ఓరు ఇస్తారను.
బేరం మాట్లాడితే ఇస్తారు. ఈ అబ్బాయి అయితే బాగా ఇస్తాడు. ఆయన చూపిస్తారు. ఆయనే బాగా బాగా మధ్యలో దళాలిగా తెంపి బాగా ఇప్పిస్తాడు ఆయన.
ఆయనేనా? అవునులే, బాగా ఇప్పిస్తాడు. రేట్ అయితే రీజనబుల్ గానే ఉండాలి. ఫోన్ నెంబర్ చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అయితే. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ చెప్పాము అనేది సార్ చెప్పు.
రాదు నాకు.
ఫోన్ నెంబర్ లేదంటే వీళ్ళది. జత ఒకట జత.
జత.
నీ నెంబర్ ఉంటే చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అయితే. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నెంబర్ చెప్తాను.
చెప్పు.
నా 19,000 18,000 పొట్టేళ్ళ కొద్ది ఉన్నాయన.
పొట్టెన్లో పొట్టెన్లో ఉన్నాయి రేటు 19,000.
సంత నేను అయిపోద్ది అని డల్ ఉంది సంత.
డల్గా ఉంది సంత.
డల్గా ఉంది సంత అయిపోద్ది.
నీ నెంబర్ చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అవుతారు బయట.
93 46 82 30 33.
93 46 82 30 33.
ఎనీ టైం ఇంటికాడ ఉంటాయి ఎప్పుడైనా కానీ.
ఎనీ టైం ఇంటికాడ ఎన్ని ఆడితే ఉంటాయి ఇంటికాడ పొట్టేళ్ళు.
ఎన్ని కాడ కనీసం 50 అయినా ఉంటాయి ఇంటికాడ.
బకర్ 50 ఉంటాయి. ఈరోజు పబ్లిక్ బాగానే వచ్చారు కదా, మార్కెట్ డల్గా ఉంది.
పబ్లిక్ వచ్చినా కానీ సేల్ కాలేదు ఈరోజు.
సేల్ కాలేదా?
సేల్ కాలేదు, డల్గానే ఉంది ఈరోజు.
మార్కెట్ డల్గానే ఉంది ఈరోజు. మార్కెట్ డల్గానే ఉందండి చూడండి ఈరోజు. జనం వచ్చినా కానీ కొనేవాళ్ళు లేరండి చూడండి.
కొనేవాళ్ళు ఇప్పుడు అమాస్ దగ్గర ఉంది కదా, ఇంకా ఎవరు రాలే.
అవునులే, రాలేదు. వెహికల్స్ ఉన్నాయి చూడు. ఈ వెహికల్స్ అంతా మారాభరతులు అంతే ఎంటర్టైన్మెంట్కి వస్తారు. ఎందుకంటే పక్క నుండి మాట్లాడి రేటు 1000, 2000, 3000, 4000, 5000, 6000, 8000 అట్లా సంపాదించుకొని పోతారు. ఎందుకంటే బేరం అయితే అన్నప్పుడు పక్కన ఉండి అనుకో, వాళ్ళకి కొంచెం సపోర్ట్ ఇచ్చినాం అనుకో, వాళ్ళతో బేరం చేసినా అనుకో, రేట్ అనేది వచ్చేస్తుంది వాళ్ళకు. అందుకు ఓరు ఎంత అంటే అంత సంపాదించుకొని పోతారు. వీళ్ళంతా మారాభరస్తులు. మారాభరస్తులు అంటే ఊరి పక్కన ఉంటారు పొట్టేళ్ళు పట్టుకుంటే చూడండి. జెన్యున్ గా ఉద్దరుంటే వీళ్ళంతా బండ్లు వెహికల్స్ అంతా మారాభరస్తులే. ఎన్ని జనం ఉండారు చూడండి.
దీన్ని 16,000 చెప్తున్నారు చూడండి. ఎందుకంటే తోక ఎడలుపు ఉంటుంది, అందుకు అంత రేట్ అంటే చూడండి. మీకు ఎందుకంటే కోళ్ళ మీదకి బాగుంటుంది చూడండి. ఎక్సలెంట్ ఉంది చూడండి.
రాజశేఖర్.
3.5 చూడండి. తెల్లపుంజు కోడి ఎట్లుంది చూడండి. ఎక్సలెంట్ ఉంది చూడండి. 13.5 చూడండి కోడి, పుంజు కోడి. మూతి వెరైటీగా ఉంది దీనికి.
ఉంటే
ఏమట్లదే ఏమంటారు దీన్ని? తోక కూడా జంపుగా ఉంది చూడండి. ఇది ఒక సపరేట్ అయిన జాతి అంటే చూడండి. ఉన్నర ఉన్నాయండి చూడండి జత. 13.5 అంటే మనకు ఒక 12 అట్లా పడతాయి. వాళ్ళు రేటు చెప్తారు కానీ పిల్లలు అన్ని బాగానే ఉన్నాయి చూడండి యాక్టివేషన్ గా. ఎందుకంటే కనుక పిల్లలు ఇట్లా నెమరేస్తా అంటే ఇట్లా తీసుకోవాలా. ఈ పిల్ల నెమరేస్తుంది ఇట్లా ఉండాలా ఎప్పుడే కానీ. నెమరేయకపోతే దాన్ని పట్టుకోకండి, ఎందుకంటే దానికి రోగాలు వచ్చింటాయి. నెమరేసే పిల్లే పట్టుకోండి బాగా. అట్లా నెమరులు వేస్తాడు చూడు అన్ని ఏది చూసినా కానీ. ఎందుకు నెమరేయాలంటే పిల్ల ఆరోగ్యంగా ఉంటేనే నెమరేస్తుంది చూడండి. మార్కెట్లోకి వచ్చినప్పుడు నెమరేస్తా అంటే పిల్లని బాగా చూసి పట్టుకోండి.
4877
7799487712 ఈ నెంబర్ కాంటాక్ట్ కావండి. పొట్టేలు మంచి బాగుండదు చూడండి. ఎంత నెంబర్ వేస్తారు పిల్ల ఎప్పుడే కానీ మనం కొనాలనుకుంటే బాగా గుర్తు పెట్టుకోవాలి. అట్లా నెంబర్ వేస్తాను, నెంబర్ వేస్తే పిల్ల ఆరోగ్యంగా ఉంది అట్లా బాగా.
7.
3600, 2600 ఇవెంత ఇచ్చాను? ఎంత?
ఇవి చిన్న వచ్చేసి 1800.
1800.
ఆ ఎరుదలకు వచ్చేసి మీకు 3200 పడుతుంది.
3200 పడుతుంది. నీ నెంబర్ చెప్పి ఎవరైనా కాంటాక్ట్ అవుతా. నెంబర్ ఉందా?
ఉంది.
నెంబర్ 99 63 46 87 36.
99 63 46 87 36. ఇంకోటి ఆల్టర్నేట్ నెంబర్ ఉంది ఒకటి, ఇంకోటి 98 93 93 98 30.
ఇంకోటి చెప్పు. 98 93 98. ఈ నెంబర్ కూడా కాంటాక్ట్ కండి. బాగుండే చూడండి. సైజ్ ఉందా? ఇంకేం తక్కువ లేదా రేటు? 90 80 లేవా? అంత రేట్ అంటే ఏమమ్మలమ్మా చూడు నాటుకోళ్ళు. ఎందుకంటే గిన ఈ ఒక రోజుకి వచ్చి ఒక గొడ్డు పెడతాయి, మనకి ఇంట్లోకి తరమవుతుంది. హైదరాబాద్ లో పట్టుకున్నామంటే గిన హైదరాబాద్ లో సరిపోతుంది చూడండి. ఇవి ఎందుకంటే గిన నోరు ఎంత జంప్ అంటే జంప్ చూడండి. ఎట్లుంటదంటే ఎట్లుండదు చూడండి. లోపల రంపాలు రంపాలు ఉంటాయి. చేప కానీ ఏదన్నా కానీ నెమలి పడేస్తాయి, పాములు కానీ ఏదన్నా కానీ. ఎట్లుంటాయి చూడండి.